Welcome to Ssvtv5 news channel. Quthbullapur Jeedimetla traffic పోలీసుల అత్యుత్సాహం. రోడ్డు పక్కన వాహనాలు నిలిపినందుకు చలాన్లు వేయాలి కానీ ఇలా బూతులు తిడుతూ చేయి చేసుకోవటం ఏంటని మండిపడుతున్నారు వాహనదారులు. నిన్న గండి మైసమ్మ నుండి నర్సాపూర్ వెళ్లే దారిలో ఓ లారీ డ్రైవర్ను కొట్టుకుంటూ బండ బూతులు తిడుతున్న జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి. లారీ సాంకేతిక సమస్యతో ఆగింది అంటే కూడా వినకుండా నో పార్కింగ్లో వాహనం నిలిపినందుకు కొడుతూ బూతు పురాణం అందుకున్నాడు సదరు ఎస్ఐ. పక్క రాష్ట్రాల డ్రైవర్లకు ఇంత మంచి మర్యాద ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం కొద్దిగా వీరికి ట్రైనింగ్ ఇచ్చి విధుల్లోకి పంపించాలని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు వాహనదారులు.
గండి మైసమ్మ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర రెడీమిక్స్ డ్రైవర్ పట్ల జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి మరియు కానిస్టేబుల్ అనుచితంగా మాట్లాడటం, కొట్టడం జరిగింది. రాజు. కొట్టడం జరిగింది. కావున ఎస్ఐని, కానిస్టేబుల్ని విధుల నుంచి తొలగించాల్సిందిగా తమరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోని పక్షంలో డ్రైవర్లందరం కలిసి ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.